నమస్కారం. ఈరోజు రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ బీజేపీ ఎంపీగా మొదటిసారిగా ఎన్నికైన శ్రీ ఎస్విపికే సత్యనారాయణరావు గారి జయంతి. వారు కపిలేశ్వరపురంలో 1921 సంవత్సరంలో సెప్టెంబర్ 23వ తారీఖుని జన్మించారు. వారు కపిలేశ్వరపురం జమీందారుగా పిలుస్తారు. వీరు గ్రామ స్థాయి నుంచి గ్రామ సర్పంచ్గా, అలాగే కపిలేశ్వరపురం సమితి ప్రెసిడెంట్గా, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్గా, తర్వాత నార్త్ సర్కార్ డిస్ట్రిక్ట్స్కి ఎమ్మెల్సీగా, తర్వాత ఎంపీగా ఆయన ప్రజా జీవితంలో వివిధ పదవులు పొంది చివరిగా 1999 2001 సంవత్సరంలో వాజ్పేయి గారి యొక్క ప్రధానమంత్రిగా వారి మంత్రివర్గంలో కేంద్ర వ్యవసాయ శాఖ స్టేట్ మంత్రిగా సేవలందించిన వ్యక్తి. ఇది ఎంతోమందికి గర్వకారణం. రాజమండ్రి పార్లమెంటు సభ్యునిగా, బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీగా వీరిని మనం ఈరోజు కొంత క్లుప్తంగా వారి గురించి మనం వారి యొక్క సేవల గురించి తెలుసుకుందాం. గ్రామ సర్పంచ్గా 1953 నుంచి 64 వరకు కపిలేశ్వరపురం గ్రామ సర్పంచ్గా వారి ప్రజా జీవితాన్ని ప్రారంభించగా, అలాగే సమితి ప్రెసిడెంట్గా 1959 నుంచి 64 వరకు కూడా ఉన్నారు. తర్వాత ఏంటంటే తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా 1964 నుంచి 76 వరకు కొనసాగారు. తర్వాత నార్త్ సర్కార్ డిస్ట్రిక్ట్కి ఎమ్మెల్సీగా వారు గెలుపొంది 1958 నుంచి 80 వరకు వారి యొక్క సేవలు అందించారు. అనంతరం బీజేపీ పార్టీ అభ్యర్థిగా 1999లో జరిగినటువంటి రాజమండ్రి లోక్సభ సభ జరిగిన ఎన్నికల్లో మెజారిటీతో వారు గెలుపొంది అనంతరం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా 1999 నుంచి 2001 వరకు కూడా వారు సేవలు అందించిన మహావ్యక్తి. వీరు పారిశ్రామికవేత్తే కాదు, విద్యాభిమాని, సంస్కృతి పట్ల, కళల పట్ల అభిమానం కలిగిన వ్యక్తిగా తన స్వగ్రామంలోనే సర్వరాయ హరికథ పాఠశాలని, అలాగే వేద పాఠశాలని కూడా స్థాపించిన మహా వ్యక్తి వీరు.
విద్యా అభిమానిగా పెద్దాపురంలో మహారాణి కళాశాలను కూడా స్థాపించి పారిశ్రామికవేత్తగా సర్వరాయ టెక్స్టైల్స్ని కాకినాడలోను, అలాగే చెల్లూరులో 1959లో సర్వరాయ షుగర్స్ని స్థాపించినటువంటి పారిశ్రామికవేత్తగా ఎంతోమందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి. మరి వీరి యొక్క జయంతి అనేది అంటే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి రాజమండ్రి ఎంపీగా, మొదటి ఎంపీగా వీరి గురించి మనం చెప్పుకోవడం అది మన పార్టీకి ఎంతో గౌరవం, వ్యక్తికి గౌరవం. మన ఏంటంటే వారి యొక్క సేవలు అనేవి కూడా ఇంకేంటే ఎమ్మెల్సీగా కానివ్వండి, అలాగే అంటే గ్రామ స్థాయి నుంచి కూడా మా సమితి ప్రెసిడెంట్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా, అలాగే ఎమ్మెల్సీగా, వారి ఎంపీగా, అంటే వివిధ స్థాయిల్లో వారు ప్రజాసేవలో సేవలు అందించినటువంటి మహా వ్యక్తి. మరి వారు మనకి ఇంకేంటే కపిలేశ్వరపురంలో జమీందారుగా వారిని మనం అంటే వారి యొక్క బ్రదరు కూడా ఉన్నారు, వారి ఎస్విబికి పట్టాభిరామారావు గారు. వారు కూడా రాజమండ్రికి ఎంపీగా పలు ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొంది వారు కూడా కేంద్ర మంత్రి పదవి పొందినటువంటి వారు పట్టాభిరామారావు గారి యొక్క బ్రదర్ మైన ఈయన వారి యొక్క సోదరుల మాట ఎస్విబికే సత్యనారాయణరావు గారు. వారి యొక్క పూర్తి పేరు తెలుసు కదా, బలుసు బుచ్చి కృష్ణ సత్యనారాయణరావు గారు. వారు నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను వారి యొక్క అభిమానిని. మరి వారు మన బీజేపీకి మొదటి రాజమండ్రి ఎంపీగా పనిచేయటం అనేది ఒక్కసారి వారి గురించి మీతో వారు నాకు తెలిసినటువంటి విషయాలు మీతో పంచుకోవడం అనేది ఎంతో చాలా మాకు గర్వపడుతూ మరి వారికి వారి యొక్క శ్రద్ధాంజలి ఘటిస్తూ మీ సెలవు తీసుకున్నాను మీ దగ్గర నుంచి. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.